వెంకటాపురం అనే గ్రామంలో చంద్రశేఖర్ అనే గొప్ప జమీందారు ఉండేవారు. ఆయనకి భార్య అంటే అమితమైన ప్రేమ, అనురాగం. ఆమెను ఎంతో సుకుమారంగా చూసుకునేవాడు. కొంచెం కూడా కందకుండా ఇంటి నిండా పనివాళ్ళని పెట్టి మరీ ఆమెకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్త పడేవాడు. ఒకరోజు చంద్రశేఖరం అతని భార్య పక్కూరి బంధువులింటికి వెళ్తారు.
రే రంగా, నువ్వేంట్రా ఇక్కడ?
అది నేను ఈ ఊరికి చాలా ముఖ్యమైన పని మీద వచ్చానురా. మళ్ళీ కలుద్దాం.
ఏంట్రా అంత హడావిడి? చాలా రోజుల తర్వాత కలవక కలవక కలిస్తే కాసేపైనా మాట్లాడకుండా వెళ్ళిపోతానంటావేంట్రా? ఇంతకీ ఎవరావిడి?
అదే, అది నా మరదలరా.
మరదలంటే?
అదేరా మా ఆవిడ చెల్లి.
మరదలా? మీ మామగారికి మీ ఆవిడ ఒక్కతే కదరా కూతురు, మళ్ళీ మరదలు ఎక్కడి నుంచి వచ్చింది?
ఒరే, నీ ప్రశ్నలకు దండంరా బాబు. ఈ విషయం ఎవరికీ చెప్పకు.
మరి అలా చెప్పు. ఎందుకురా ఇంట్లో అంత చక్కని భార్యను పెట్టుకుని ఈ వయసులో ఇదేం పోయేగలం రా నీకు?
ఒరే, ఇవన్నీ నీకు తర్వాత తీరిగ్గా చెప్తాలే. ఇప్పుడు అంత వివరంగా చెప్పే పరిస్థితి లేదు. ఇలా నన్ను ఈమెతో చూసిన విషయం ఎవరికీ చెప్పనని నా మీద ఒట్టే.
అలాగే అలాగే, ఎవరికి చెప్పనులే.
చంద్రశేఖర్ భార్య రంగనాథాన్ని చూస్తుంది. ఎవరండి ఆయన? మన రంగనాథం అన్నయ్యలా ఉన్నారు.
కాదే బాబు, నువ్వెవరిని చూసి ఎవరనుకుంటున్నావో.
ఏంటి మీరు బొత్తిగా? నేను ఆ మాత్రం గుర్తుపట్టలేను అనుకున్నారా? అతను మన రంగనాథం అన్నయ్యే. రంగనాథం అన్నయ్యని చూసి ఎన్నాళ్ళు అయిపోయిందో, కనీసం వదిన్ని కూడా కలవలేదు ఈ మధ్య. అవును, ఆవిడ కుమారి వదినలా లేదు, ఎవరావిడ ఆయన పక్కన?
అది అది మరి నువ్వెవరికి చెప్పవు కదా
అని వాళ్ళ మధ్య జరిగిందంతా చెప్తాడు. ఈ వయసులో ఇవేం పాడు పనులండి?
అవన్నీ మనకెందుకే, నువ్వు మాత్రం ఈ విషయం ఎక్కడ అనకే తల్లి, ఇక్కడే మర్చిపో.
చిచ్చి, ఇలాంటి విషయాలు నాకెందుకు చెప్పండి? ఇలాంటి వాళ్ళ గురించి గుర్తుపెట్టుకోవడం అసహ్యం కూడాను. ఏమండి, మీరు మాత్రం ఆ రంగనాథంతో స్నేహం చేయకండి, లేదంటే మీరు కూడా చెడిపోతారు.
బంగారం లాంటి నువ్వు ఉండగా నేను అలాంటి పనులు ఎందుకు చేస్తానమ్మడు?
అంటే నేను లేకపోతే ఇలాంటి పనులు చేస్తారా?
నా ఉద్దేశం అది కాదే బాబు.
చంద్రశేఖర్కి భార్య అంటే ఎంత ప్రేమ అంటే ఎంతటి ముఖ్య రహస్యాలైనా ఆమెకు చెప్పకుండా ఉండలేకపోయేవాడు. అయితే తన భార్య మూలంగా ఆ రహస్యాలు నలుగురికి తెలిసిపోయేవి.
ఇలా కొన్ని రోజులు గడిచాక చంద్రశేఖర్ భార్య రంగనాథం భార్యని ఒక కార్యక్రమంలో కలుస్తుంది. వదిన, ఎన్ని రోజులైపోయిందో నిన్ను చూసి. అవును లక్ష్మి, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను వదినా. అవును వదిన, ఇంత చిక్కిపోయావే? మొన్న అన్నయ్య, ఈ మధ్య మీ అన్నయ్య పని మీద ఊరు వెళ్తున్నాడు. నాకా బెంగ ఆయన లేకపోతే, అందుకే పాడయ్యాననుకో. అవును అన్నయ్య అని చెప్పి ఏంటో ఆపేశావు, చెప్పు. ఆహా, ఏం లేదు వదినా, అన్నయ్య రాలేదా అని అడగబోయి ఆయన లేకుండా ఏ కార్యక్రమాలకైనా వచ్చానా వదినా? అస్సలు వదలరనుకో, అదిగో అక్కడే ఉన్నారు. అవునవును నిజమే. అబ్బబ్బా, నా వల్ల కావటం లేదే, ఈ రహస్యం నా కడుపులో ఉంచుకోలేను. కుమారి అక్కడి నుండి వెళ్ళిపోయాక, వదినా నీకు విషయం తెలుసా? ఏంటి వదినా? మరి ఎవరికీ చెప్పకే, చాలా రహస్యం. రహస్యమా? రహస్యమైతే ఒట్టొదినా, నేను ఎవ్వరికీ చెప్పను. అదే వదినా, మొన్న మేము మా బంధువులింటికి పక్కూరికి వెళ్ళినప్పుడు మన రంగనాథం అన్నయ్య లేడు, ఆయన వేరే ఆమెతో కనిపించాడు. అడిగితే మరదలని అబద్ధం చెప్పాడు. అవునా, ఎంత దారుణం! ఈ విషయం కుమారికి గాని తెలిస్తే పాపం ఆమె గుండె పగిలిపోతుంది. అందుకే ఈ విషయం ఇంతటితో మర్చిపో వదినా. అలాగే వదినా, అయినా మనకెందుకు? మొత్తం మీద ఆ నోట ఈ నోట ఆ విషయం రంగనాథ్ భార్య కుమారికి తెలిసిపోయి పెద్ద గొడవ అవుతుంది.
ఏరా చంద్రం, ఎంత పని చేసావురా? నాకు వేరే అమ్మాయితో సంబంధం ఉందని మీ ఆవిడ ద్వారా మా ఆవిడికి తెలిసింది. నా కాపురం కాల్చేసావు కదరా.
నన్ను క్షమించరా, ఇలా జరుగుతుందని అనుకోలేదు. నీకు ఎన్నిసార్లు చెప్పాను లక్ష్మి, నేను చెప్పిన రహస్యాలు ఏది బయటకు చెప్పొద్దని. నాకు తెలిసిన విషయాలన్నీ నీకు చెప్పడం అలవాటు అయిపోయింది.
ఇది మరీ బాగుందండి, నేను చెప్పకపోతే మాత్రం తెలియకుండా ఉంటాయా ఇలాంటి విషయాలు?
నీతో వాదించడం నా వల్ల కాదే బాబు.
ఈ విషయమై చంద్రశేఖరం తన భార్యను ఎంత హెచ్చరించినా ప్రయోజనం లేకపోయింది. ఆమె నోట్లో నువ్వు గింజ కూడా నానదు. ఆ జమీందారుకు రాజు, శివ అని ఇద్దరు నమ్మకస్తులైన పనివాళ్ళు ఉండేవారు. వీళ్లకు కూడా తన రహస్యాలను కొన్ని చెబుతూ ఉండేవాడు. రాజుకి చెప్పిన రహస్యాలు అందరికీ తెలిసిపోయేవి, కానీ శివకి చెప్పినవి మాత్రం ఎవరికీ తెలిసేవి కాదు.
అరే రాజు, నీకు ఎన్నిసార్లు చెప్పాను రా నేను చెప్పిన రహస్యాలు ఏది బయట మాట్లాడొద్దని. ఈ రహస్యాలు నేను నా భార్యకి తప్ప ఎవరికి చెప్పడం లేదయ్యా. ఏం చేసేది, దాని నోట్లో నువ్వు గింజ కూడా నానదు.
ఇదే పరిస్థితి ఆ చంద్రశేఖరం ఇంట్లో కూడా ఉండటం వల్ల జమీందారు తన నౌకర్ని ఏమీ అనలేకపోయాడు.
ఒకరోజు ఆయన శివని పిలిచి,
ఒరే శివ, నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు.
ఏంటయ్య గారు, అడగండి.
అందరిలాగే నువ్వు కూడా నీ భార్యతో కష్టసుఖాలను పంచుకుంటావా?
కష్ట సుఖాలు అన్నాక పెళ్ళంతో చెప్పకపోతే ఇంకెవరితో చెప్తాం అయ్యగారు?
మరి అలాంటప్పుడు నీకు తెలిసిన రహస్యాలన్నీ నీ భార్యకి చెప్పకపోవడం న్యాయమేనా?
నేనెందుకు చెప్పను అయ్యగారు, నాకు తెలిసినవి అన్నీ మా ఆవిడికి పూసగుచ్చినట్టు చెప్తాను.
సరే, నువ్వు వెళ్ళు. మరి రాజు కూడా తన భార్యకి రహస్యాలు చెప్తున్నాడు, వీడు కూడా చెప్తున్నాడు. మరి రాజుతో చెప్పిన రహస్యాలన్నీ బయటికి వస్తున్నాయి, కానీ ఈ శివతో చెప్పే రహస్యాలు బయటికి రావడం లేదు ఎందుకు? ఇందులో ఉన్న కిటికీ ఏమిటో తెలుసుకోవాలి.
చంద్రశేఖరంకి శివ అబద్ధం చెబుతున్నాడన్న అనుమానం కలిగింది. అసలు నిజం తెలుసుకునేందుకు ఆయన తన నౌకర్లిద్దరికీ ఒక పరీక్ష పెట్టాడు. ఒకరోజు జమీందారు శివతో,
ఒరే శివ, నాకు ఒంట్లో నయం కాని జబ్బు ఒకటి వచ్చిందట. నెల రోజులకు మించి బతకనని మన దివాణం వైద్యుడు చెప్పారు. నేను పోయేలోగా నా ఆస్తి మొత్తం నా భార్యకి అందేలా చెయ్యాలి. ఇది చాలా రహస్యం శివ.
అయ్యో అయ్యగారు, ఇలా అయ్యిందేంటి అయ్యగారు? నేను ఎప్పుడైనా మీ మాట దాటానా? అలాగేనా అయ్యగారు.
శివ వెళ్ళిపోగానే రాజుని పిలిచి,
రాజు, ఇది చాలా రహస్యం. 2 రోజుల క్రితం మన గుడిలో దొంగలు పడి బంగారం అంతా దోచుకెళ్లారు కదా. వాళ్ళెవరో ఎక్కడి నుంచి వచ్చారో అన్నీ నాకు తెలుసు. నేనే ఆ విషయం రహస్యంగా ఉంచాను. నువ్వు కూడా దీన్ని రహస్యంగానే ఉంచు సుమా.
అలాగే అయ్యా.
వారం రోజుల్లోనే రాజుకు చెప్పిన రహస్యం బయటికి పొక్కింది. శివకి చెప్పిన దాన్ని గురించి ఎవరూ మాట్లాడుకోలేదు.
అదేంటి, నేను శివకి చెప్పిన రహస్యం మాత్రం బయటికి రాలేదు అంటే శివ ఖచ్చితంగా తన భార్యకి ఏమీ చెప్పడం లేదనమాట.
జమీందారుకు మళ్ళీ అనుమానం వచ్చి తన ఇంట్లో పనిచేసే ముసలమ్మని పిలిచి,
ఇదిగో సుబ్బమ్మ, నువ్వు మన శివ వాళ్ళ ఇంటికెళ్ళి నా అనారోగ్యం గురించి వాళ్ళ ఆవిడికి ఏ పాటి తెలుసో కనుక్కునిరా.
సుబ్బమ్మ శివ ఇంటికి వెళ్ళి చంద్రశేఖరం అనారోగ్యం గురించి శివ భార్యకి ఏం తెలుసో కనుక్కుని వస్తుంది
అయ్యగారు, మీ అనారోగ్యం గురించి వారం రోజుల క్రితమే తనకు తెలుసని శివ భార్య చెప్పింది.
అని చెప్పింది. ఇది విన్న చంద్రశేఖరం ఆశ్చర్యపోయాడు. ఆయన మళ్ళీ శివని పిలిచి,
ఈ రోజుల్లో నీ భార్య వంటి ఆడవాళ్ళు అరుదుగా ఉంటారు శివ.
అని జరిగింది చెప్పి మెచ్చుకున్నాడు.
ఇందులో ఆశ్చర్యపడాల్సిందేముందయ్యా? ఎవరికైనా రహస్యమని ప్రత్యేకంగా చెప్పామనుకోండి, అది నలుగురికి చెప్పాలని కోరిక కలుగుతుంది. నేను మా ఆవిడికి రహస్యాలన్నీ చెప్తాను, కానీ అవి రహస్యాలన్న మాట మాత్రం అనను, అంతే అండి. అందుచేత ఆమె వాటిని పెద్దగా పట్టించుకోదు.
అసలు రహస్యం చంద్రశేఖర్కి అర్థమైంది. ఆ తరువాత చంద్రశేఖర్ భార్యకు చెప్పిన రహస్యాలు కూడా బయటికి పొక్కడం ఆగిపోయింది.